మనకు భాద్రపద మాసంలో అంతిమ పక్షం, ఆశ్వయుజ మాసంలో మొదటి పక్షం, మొత్తం 30 రోజులు. ఈ సమయాన్ని యమదంష్ట్రలు అని పిలిచారండి. అంటే యముని కోరలు అని అర్థం. కోరలు ఏం చేస్తాయి? నవిలేస్తాయి. అలాగా ఈ సమయంలో ఎక్కువ మంది మరణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాతావరణంలో మార్పులు కావచ్చు, జల కాలుష్యం కావచ్చు, ఈ ఉష్ణశక్తి తక్కువగా ఉన్నందువలన శరీరంలో అనారోగ్యాలు ప్రకోపించవచ్చు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎప్పుడైనా సరే మనకు ఉష్ణశక్తి బాగున్నప్పుడు అనారోగ్యాలు తగ్గిపోతూ ఉంటాయి. ఉష్ణశక్తి తక్కువగా ఉన్నప్పుడు అనారోగ్యాలు ప్రకోపిస్తుంటాయి. కారణం ఏమిటి మనకు తెలుసు. ఎండ బాగా కాస్తే బ్యాక్టీరియా ఉండదు, నశించిపోతుంది. ఎండ తక్కువగా కాసినట్లయితే, వరుసగా వారం రోజులు ముసురు పట్టినట్లయితే మనకు అన్ని అనారోగ్యాలు చేసే అవకాశాలే పెరుగుతాయి. అలాగా కాబట్టి ఈ అనారోగ్యాలు అనారోగ్యం ఉన్నవాడికి పెరుగుతాయి, లేనివాడికి పుడతాయి. తట్టుకోగలవాడు నిలబడతాడు, తట్టుకోలేనివాడు మరణిస్తాడు. అందుకని ఈ రెండు పక్షములు కూడా మరణానికి సంకేతంగా భావన చేశారు. అయితే మనకు కృష్ణపక్షంలో అమావాస్య ప్రధానమైనది. అది పితృదేవతలకు సంబంధించిన తిథి, దానికి పితరులే అధిపతులు. పౌర్ణమి దేవతలకు సంబంధించినదిగా భావిస్తారు. అందుకనే 33 పూర్ణిమల నోము మొదలైనటువంటి నోములు కానీ, పూర్ణిమ హోమము మొదలైనటువంటివి కానీ, పూర్ణిమ పూజ కానీ అవన్నీ కూడా దేవతలకు సంబంధించిన వాటినిగా మనం పౌర్ణమి నాటికి చేసుకుంటూ ఉంటాం. ఆ తర్వాత కృష్ణపక్షంలో ఒక్కొక్క కళని పితృదేవతలు స్వీకరిస్తారు. కాబట్టి ఈ రెండవ పక్షం కృష్ణపక్షం అంతా కూడా పితృదేవతలకు సంబంధించినది అని భావిస్తారు. భాద్రపద మాసంలో చివరి పక్షము, ఆశ్వయుజ మాసంలో మొదటి పక్షము యమదముష్ట్రలు అయినప్పుడు ఈ భాద్రపద మాసంలో కృష్ణపక్షము కాబట్టి ఆ సమయంలో పితరులను మనం ఆరాధించాలి.
ఆశ్వయుజ మాసంలో అది శుక్లపక్షము కాబట్టి దేవతలను మనం ఆరాధించాలి. ఈ ఆరాధన వల్ల ఏమవుతుంది అంటే ఆరాధనలో మనకు కొన్ని నియమబద్ధమైన జీవనాలు ఉంటాయి. ఒక కోణం. రెండో కోణం ఏమిటి అంటే ఇవి చాతుర్మాస్యంలో వచ్చేటువంటి అంశాలు. చాతుర్మాస్యంలో విష్ణుమూర్తి ఏం చేస్తాడు? సాక్షిభూతుడుగా ఉంటాడు. వీరు చేసేటువంటి మంచి పనులను చెడ్డ పనులను గుర్తిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ 4 మాసాల్లో మనం జాగ్రత్తగా నియమబద్ధమైన జీవనాన్ని నడిపినట్లయితే ఆయన అనుగ్రహిస్తాడు. విశేషించి పితృదేవతారాధనలో విష్ణువుకు కూడా స్థానం ఉందండి. మనం ఆబ్దికాన్ని పెట్టేటప్పుడు పితరులకు ఒక స్థానాన్ని, విష్ణు స్థానాన్ని ఇంకొకటిగా, విష్ణు స్థానాన్ని ఇంకొకటిగా పూజ చేస్తూ ఉంటాం. అలాగే గయ, అది కూడా విష్ణు సంబద్ధమైనదే. బదిరిలో కూడా మనం ఆ గయాశ్రార్థాన్ని పెడుతుంటాం, అది విష్ణు సంబద్ధమైనది. కాబట్టి ఈ విష్ణువుకు ఈ పితరులకు ఒక అనుబంధం ఉంది. మీరు గమనిస్తే ఆ విష్ణుమూర్తి యొక్క లక్షణాన్ని మనం పితరులలో గమనించవచ్చు. విష్ణుమూర్తి ఏం చేస్తాడు? కాపాడతాడు. ఎంతగా కాపాడతాడు అంటే వరాలిచ్చి కాపాడండి. కొన్ని సందర్భాల్లో వరాలు ఇవ్వకుండా కూడా కాపాడతాడు.